హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను కాకరకాయ కర్రీ చేస్తున్నా అండి. ముందుగా అంతా చెక్క తీసేసి తర్వాత ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నా అండి. సల్పాగా, చాలా మందం కాదు, కొంచెం సల్పాగే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకొని ఈ వాటర్ వచ్చేసి ఉప్పు తర్వాత కొంచెం పసుపు వేసి నానబెట్టానండి ఒక పది నిమిషాలు. నానిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కర్రీ అది ఎలా చేస్తానో చూద్దాం రండి. ఇలా చేసుకుంటే మనకి అస్సలు సేదు అనేది కూడా ఉండదండి. ఇలా ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నా అండి. ఇది వచ్చేసి మట్టిదండి. చాలామంది మట్టి కుండలో చేస్తుంటారు కదక్క అంటారు. అవునండి, నాకు చాలా ఇష్టం ఇలా మట్టి కుండల్లో చేసుకొని తినడము. అందుకోసం నేను ఇలా మట్టి కుండలోనే చేస్తూ ఉంటాను అండి. టేస్ట్ కూడా చాలా మంచిగా వస్తుందండి. మట్టి కుండ కదా, మట్టి దాంట్లో ఉండే ఇది కూడా మనకు కర్రీలకు పట్టేసి కొంచెం టేస్ట్ కూడా చాలా వేరేలాగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసమే ఇలా చేస్తాను నేను. ఇప్పుడు ప్యాన్ పెట్టేశాను, దాని అందులో ఒక ఆయిల్ ఏం అవసరం లేదు. ఫస్ట్ ఇవన్నీ కొంచెం వేయించుకుందామండి బాగా. కర్రీ అన్నాం కదా, ఫస్ట్ కాకరకాయలన్నీ వేయించుకోవాలి. అందుకోసం అన్నీ వేస్తున్నా. నేను ఏం వేయలేదు అందులోకి, తర్వాత ఏం ఇవ్వలేదు. ఫస్ట్ కాకరకాయలు నానబెట్టిన కాకరకాయలు ఒకటే వేస్తున్నా అండి. ఇవి మనకి కనీసం ఒక పది నిమిషాలన్నా కుక్ చేసుకోవాలండి. ఉడకబెట్టేది ఏం లేదు, ఇలానే మగ్గించుకోవాలి ఇవి. అందుకోసం నేను ఇలా వేస్తూ ఉన్నా. ఇవి ఒక పది నిమిషాలన్నా మనం మగ్గించుకోవాలండి. ఇలా వేసేసి మూత పెట్టేస్తే, ఇలా చూడండి, ఇలా మూత పెట్టేస్తే అవి మగ్గుతాయి. అందుకోసం అలా పెట్టేశాను. ఒక పది నిమిషాలు ఉడకనిస్తామండి. వాటర్ ఏం అవసరం లేదు, ఇలాగే ఇలా చేసేస్తే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, మన ఆవిరికే ఉడికిపోతాయండి ఇవి. మనం ఇంకేం వాటర్ వేయాల్సిన పని లేదు, ఇందులోనే వాటర్ కూడా వస్తున్నాయి చూడండి. ఇలా ఆవిరికే బాగా మెత్తగా ఉడికిపోతాయండి. అందుకోసం ఇలా మూత పెట్టేస్తే అయిపోతుంది. మనం మళ్ళీ కర్రీ అన్నాం కదా, అందులోకి అన్నీ వేసేస్తాము. ఇప్పుడు వచ్చేసి ఇలా కనీసం ఒక ఇరవై నిమిషాలు కానీ కుక్ చేస్తేనే బాగా మెత్తగా అయిపోతాయండి మనకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా అయిపోతూ ఉంది. ఇంకొక పది నిమిషాలు మూత పెట్టేస్తాము. అంత లోపల ఇక్కడ మనము ఒక ఎర్రగడ్డ తీసుకొని తరిగేసానండి. ఎర్రగడ్డ కూడా మనకి ఇది నాకు ఈ కర్రీలో కావాల్సినంత ఎర్రగడ్డ, కనీసం ఒక టమోటా అండి. ఒక టమోటాను ఎర్రగడ్డ కూడా తరిగి పెట్టేసిన. అందులోకి చింతపండు పులుసు వేస్తానండి నేను. ఇదో ఇలా చూడండి, చింతపండు పులుసు ఇలా నానబెట్టుకున్నాను చింతపండు ఒక రెండు నిమిషాల ముందు. ఇప్పుడు ఇది గుజ్జులాగా చేసుకోవాలండి. ఇలాగ చూడండి, అలా ఇది కూడా చింతపండు పులుసు కూడా మనం రెడీ చేస్తాము. ఇది అసలు ఎక్కడ కూడా చేదు ఉండదని, తినక్కోకున్న వాళ్ళు కూడా తింటారు కాకరకాయ ఫ్రై కర్రీ ఇది. చాలామంది కాకరకాయ చేదు ఉంటుందని అస్సలు వాడరండి. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలు కూడా తినరండి, ఇలా చేయడం వల్ల తింటారు. ఎందుకంటే సేదు అస్సలు అనిపించదండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనకు రోటీ కానీ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. అందుకోసం నేను ఇలా ట్రై చేసి పెడతా అండి. మనము కాకరకాయ ఉడకబెట్టి వంచేస్తాం కదండి కొంతమంది, అలా వంచకూడదండి. వంచితే దాంట్లో ఉండే అంతా పోతుంది. అప్పుడు మనకి కాకరకాయ చేసుకొని తిన్నా ఏమంత అనిపించదండి, దాంట్లో ఉండే పోషకాలన్నీ మనకి రావు. అందుకోసం నేను ఇలాగే మగ్గిచ్చేసి చేస్తూ ఉంటానండి. ఇంక ఇప్పుడు ఇది మగ్గుతూ ఉంది అండి, చూద్దాం. ఇలా ఫ్రెండ్స్ ఒక ఐదు నిమిషాలు కుక్ చేశాను. ఐదు నిమిషాలు చూడండి మగ్గినాయి బాగా. చూడండి అది ఆవిరికే మగ్గిపోతాయండి ఇలాగా. చూడండి ఫ్రెండ్స్ మగ్గినాయి చూడండి కొంచెము. ఇంకొక పది నిమిషాలు అలా మగ్గిచ్చేస్తే మనం మిగతా మసాలాన్ని వేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇట్లా కుండలో చేయడం చాలా ఇష్టం అంటే అంట అని చెప్తూ ఉంటారు కదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా వీలైతే ఇట్లా కుండలో ట్రై చేయండి. ఎందుకంటే ఈ మట్టి కుండ మట్టి ఇదంతా కూడా కూరలోకి మంచిగా వచ్చి స్మెల్ మంచిగా ఉంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత టేస్ట్ అయితే సూపర్ అండి. మనకి పూర్వకాలంలో ఇలా అందరూ మట్టి కుండలోనే కదండి అన్నం కానీ పెరుగు కానీ పప్పు కానీ కనీసం అన్ని వాటర్ తాగేటి కూడా అన్నీ మట్టి కుండలేనండి అప్పుడు. ఇప్పుడే మనం అంతా ఇలా స్టీల్వి ఇవన్నీ వాడుతూ ఉన్నాము. అందుకే నాకు అలా పూర్వకాలంవే చేసుకోవాలని చాలా ఇష్టం. కానీ నేను కూడా కొన్ని వీలైనంత వరకునే చేస్తున్నా అండి, అన్నీ అయితే మార్చలేదు. కానీ నాకు కూడా అన్నీ అలా మార్చుకోవాలని చాలా ఉంది. వీలవుతుంది చూద్దాం, వీలైనంత వరకు మార్చుకుంటూ ఉన్నాను. అన్నీ ఒకటేసారి అంటే మనం మార్పు తేలేం కదండి ఇప్పుడుండే జనరేషన్లో. అందుకోసం ఇలా కొన్ని కొన్ని మార్పు చేసుకుంటూ చేస్తూ ఉన్నా అండి. ఇంక ఇది ఒక రెండు నిమిషాలు మళ్ళీ మగ్గనిస్తామండి. మూత పెట్టేశాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, మనం ఆవిరికే ఉడికిచ్చేసాం కదా. ఇప్పుడు ఇవన్నీ మనం పక్కన ఒక గిన్నె గిన్నెలోకి తీసేసుకుందాము. గిన్నెలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ మిగతా తర్వాత అంతా వేసి చేద్దామండి. ఇప్పుడు అన్నీ పక్కన తీసేస్తూ ఉన్నాను. ఇలా అండి, అవన్నీ పక్కన తీసేసాను. కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి. కాకరకాయలకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, అందుకోసం కొంచెం ఆయిల్ ఎక్కువే వేసాను నేను. ఆయిల్ ఎంత ఆయిల్ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి కాకరకాయ. కొంచెం ఆయిల్లో బాగా మగ్గుతుంది కదా, అందుకోసము అది ఇలా చేస్తూ ఉంటానండి నేను, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఆవాలు జీలకర్ర వేద్దామండి, కొన్ని లైట్గా ఇలా కొన్ని ఆవాలు జీలకర్ర. తర్వాత ఎర్రగడ్డ అండి, నేను ఎర్రగడ్డ తరిగి పెట్టుకున్నా కదా, అది కూడా వేసేస్తున్నాను. మనకి చాలా అవసరం లేదండి, దానికి తగినంత వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే అస్సలు చేదు అనేది ఎక్కడా ఉండదండి మనకి. మనము కాకరకాయ చేదు అని చెప్పి అదే పిల్లలు కూడా తినరంటూ ఉంటారు కదా, ఇలా చేస్తే అస్సలు చేదు ఇది కాకరకాయ అన్నట్టు కూడా ఉండదండి, అంత టేస్ట్ ఉంటుంది. ఇలా మగ్గనిచ్చేస్తాము. అందులోకి కొంచెం పచ్చి కరివేపాకు వేస్తున్నా అండి. ఇది కొంచెం మగ్గనిస్తామండి మనము. ఎర్రగడ్డ కొంచెం మగ్గి పచ్చివాసన పోతే చాలా బాగుంటుంది కదా, అందుకోసం ప్లేట్ కూడా పెట్టేస్తున్నా కొంచెం మగ్గాలని.
ఇలా చూడండి ఫ్రెండ్స్, మగ్గిపోయింది ఎర్రగడ్డ. ఇలా చూడండి, ఎర్రగడ్డ మగ్గింది. ఇందులోకి మనము టమాటా కూడా వేసేస్తున్నాం. ఇలా వన్ బై వన్ అన్నీ వేసుకుంటూ మగ్గిచ్చేసుకోవడమేనండి. ఇంక ఇవన్నీ మగ్గించుకుంటూ ఉంటే మనకి కర్రీకి సరిపడేటివన్నీ రెడీ అయిపోతాయి. ఇందులో ఇవి కూడా మగ్గుతూ ఉన్నాయి చూడండి. ఇందులోకి చింతపండు పులుసు అండి. చింతపండు పులుసు అన్నాను కదా, ఆ చింతపండు పులుసు కూడా వేసేసాను. ఇలా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు కావాల్సిన పదార్థాలన్నీ వేద్దాం. అందులోకి కొంచెం అల్లం పేస్ట్ అండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే రెడీ చేసి పెట్టుకుంటాను. అది కూడా ఇంట్లోనే రెడీ చేస్తాను అంటాను కదా, అలాగా. ఇలా చూడండి, కొంచెం పసుపు, దానికి తగినంత పసుపు అండి. మళ్ళీ కారం, మనం కొంతమంది ఎక్కువ తింటాం కారము, కొంతమంది తక్కువ తింటాం కదా, అలా మనకి ఎంత కావాల్సి వస్తే అంత వేసుకోవచ్చు అండి. తర్వాత కొంచెం కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి కూడా వేస్తున్నా. కర్రీ అన్నాం కదా, కొంత కొంచెం గుజ్జులాగా వస్తుంది కదా కొబ్బరి పొడి, ఒక టీ స్పూన్ అంత వేసానండి కొబ్బరి పొడి కూడా. కొంచెం జీలకర్ర అండి. ఇది జీలకర్ర పౌడరు. నాకు జీలకర్ర పౌడరు వాడడం చాలా అండి, అన్నిట్లోకి వేస్తూ ఉంటా. ఎందుకంటే మనకి జీర్ణం కాకపోయినా కూడా జీలకర్ర వల్ల మనకి జీర్ణం అయిపోతుంది కదా, అందుకోసం నేను అలా జీలకర్ర వాడుతూ ఉంటా ప్రతి దాంట్లోకి. సాల్ట్ అండి, ఇది ఉప్పు, మనకి తగినంత ఉప్పు అండి అందులోకి. తర్వాత వచ్చేసి బెల్లం అండి. నేను వచ్చేసి ఆర్గానిక్ బెల్లం వాడతాను అంటాను కదా, ఇలా చూడండి. ఇది వచ్చేసి ఆర్గానిక్ బెల్లం అండి. ఇలా చూడండి, నల్ల బెల్లము. ఇది కూడా ఓ స్పూన్ వేస్తున్నా, ఒకటిన్నర స్పూన్ వేస్తున్నా అండి. ఇలా బెల్లం వేసుకొని చేస్తే అదే చెప్తాను కదా, చేదు ఉండదు అనేసి చాలా బాగుంటుంది. అందుకోసం అన్నీ వేసేసాండి. ఇవి ఒక రెండు నిమిషాలు అన్నీ మగ్గనిస్తామండి, మసాలా అంతా మగ్గనిస్తాము. ఇలా చూడండి, ఇదంతా కొంచెం బాగా అవన్నీ ఉడికిపోయి మగ్గనిచ్చిన తర్వాత మనం ముందే కాకరకాయలు అన్నీ చేసినాం కదా, అవి కూడా ఇందులోకి వేసి ఒక ఐదు నిమిషాలు మరీ మగ్గనిస్తే సూపర్ ఉంటాయండి అన్నీ. ఇలా చూడండి, మగ్గనిస్తాము. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తానండి. ఇలా ఫ్రెండ్స్ మనకు మగ్గిపోయింది చూడండి. టమోటా ఎర్రగడ్డ అన్నీ కూడా బాగా మంచిగా మగ్గిపోయినాయి. ఇందులోకి ఇప్పుడు కాకరకాయలు వేయించి పెట్టుకున్నామే, అవి వేసేస్తున్నా అండి. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలిపి మనం పెట్టేస్తాము. మనం కొంచెం వాటర్ వేసుకుందాము ఇవి ఉడకడానికి. మనం కర్రీ అన్నాం కదా, ఆల్రెడీ అరవై పర్సెంట్ ఉడికిపోయింది, కొంచెం ఉడికితే అయిపోతుంది. అందుకోసం మనము కాకరకాయలోకి కొంచెం వాటర్ వేసేస్తున్నాను. ఇవన్నీ మంచిగా కలిపి మనకి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసేస్తే ఆ గుజ్జు అంతా కూడా కాకరకాయలకు పడుతుంది కదండి, అప్పుడు సేదు అనేది ఎక్కడా రాదు మనకి. అందుకోసం ఇలా కర్రీలాగా చేసేస్తా అండి నేను. ఇది మంచిగా ఉడికినిస్తాము. మనం ఒక ఐదు నిమిషాలు ఇలా అన్నీ పెట్టేసి అంత మసాలాలన్నీ కాకరకాయ ముక్కలకు పట్టాలి కదా, అందుకోసం ఇలా అన్నీ మొత్తం వేసేసాను. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు వదిలేస్తామండి మూత పెట్టేసి. ఇలా చూడండి, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళా చూద్దాం.
ఇలా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మూత తీసేస్తున్నా. అంతా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా చూడండి ఎసరు అంతా కూడా ఇమిరిపోయింది. తర్వాత మంచిగా గుజ్జుగా వచ్చింది కర్రీ కూడా. ఇంకా రెడీ అయిపోయినట్టండి, ఆఫ్ చేసుకుందాము. ఇదే ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా గుజ్జుగా కూడా వచ్చింది. చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, తినడానికి కూడా అంతే టేస్ట్ ఉంటుందండి. ఇలా కాకరకాయ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఇలా ట్రై చేసి ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.